నరసరావుపేటలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నరసరావుపేట మాజీ మంత్రి విడదల రజిని, శాసనసభ్యులు గోపిరెడ్డి, kasumahesh రెడ్డిలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
నరసరావుపేట పట్టణంలో macherla నుంచి హుటాహుటిన పరిగెంతుకుంటూ వచ్చి జూల కంత్రి బ్రహ్మ జూల కంటి గారు జూల కంత్రి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. వాస్తవమే, మేము ప్రత్యర్థులను కూడా గౌరవించే కుటుంబం. మీరు కావాలంటే అంతకు ముందు రోజు నా ప్రెస్ మీట్ చూడండి, బ్రహ్మారెడ్డి గారు అని ఎవరైనా అంతే, ప్రత్యర్థులను అందరం గౌరవించుకుంటాం. కానీ మీరు నన్ను మాట అన్నాక నేను అనకపోతే తప్పు. పెద్దలు చెప్పారు, ఎవరికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో ఆ భాషలోనే చెప్పాలరా, లేకపోతే అర్థం కాదు. అందుకే జూల కంత్రి బ్రహ్మారెడ్డి గారు అంటాడు, మహేష్ రెడ్డి నరసరావుపేటలో ఇరవై మూడు ఎకరాలు కబ్జా చేశాడు, అక్రమ డబ్బుతో కాంప్లెక్స్లు కడుతున్నాడు. ఏందయా అసలు ఉందా లేదా? అది Shri Kasu Raghavamma Brahmanandareddy junior college committee society. నేను పుట్టక ముందు బహుశా ఆ సంవత్సరంలో ఏర్పాటైంది. చట్టపరంగా ప్రభుత్వం నుంచి సుమారు లక్ష లక్షన్నర రూపాయలు ఆ రోజుల్లో యాభై సంవత్సరాల క్రితం ఆ భూమి కొన్నారు. వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకొని కమర్షియల్ రెంట్లు తీసుకొని వాడుకోవచ్చు. మీరెవరు చెప్పడానికి తెలుగుదేశం నాయకులు? అసలు జీవో అంటే తెలుసా? హైకోర్టు అంటే తెలుసా మీకు బ్రహ్మారెడ్డి? ఏమీ తెలియదు, ఏది పడితే అది మాట్లా. అలా జీవోలు తీసుకొచ్చి హైకోర్టులో గెలిచి మున్సిపాలిటీలో పర్మిషన్స్ తీసుకొని కట్టాం, తప్పేముంది? ఆ రెంట్లు ఈ రోజు ఎడ్యుకేషన్ కు వాడుకుంటున్నాం. నేనే కొన్ని డబ్బు సంపాదించి ఒక కమర్షియల్ కట్టాలి, సొసైటీలో ఎందుకు కడతాను ఇక్కడ? అది కూడా ఆలోచిద్దాం. నాది కాదు, ఒక సెంట్ అమ్మడానికి లేదు సొసైటీ. నా ముందు ఈ సొసైటీ ఉంది, నా తర్వాత ఈ సొసైటీ ఉంటుంది. మరి నాది కానప్పుడు అక్కడెందుకు కట్టాలి? ఇలా అనేక అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు palnadu జిల్లా చేసాం, లేదు కాసు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు gurajala రెవెన్యూ డివిజన్ అయింది, sub division, police sub division, municipality అంటాడు. కృష్ణదేవరాయలు గారు హైవే తీసుకొచ్చారంట. మేము ఇప్పుడు కాదన్నాం. ఎలా వచ్చింది హైవే? రాష్ట్ర ప్రజలకు తెలియాలా? బ్రహ్మానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఏం జరిగింది, లేదు తెలుగుదేశంలో ఏం జరిగిందో తెలిసిపోతాయి కదా. పెట్టండి, నేను ఒక్కడనే వస్తా అంటున్నా. నేనేమి మంది మార్బలం వెయ్యి మంది పదివేల మందిని తీసుకురాను. వస్తే చర్చ అవ్వదు, పోలీసులు ఆపుతారు. ఎందుకు చర్చకి జనం ఎందుకు? అటు నువ్వు ఇటు నేను. పోనీ ఏబిఎన్ ఛానల్లో పెట్టండి, ఈటీవీలో పెట్టండి, టీవీ నైన్లో పెట్టండి, ఎన్టీవీలో పెట్టండి. దీనికి జనం ఎందుకు? చర్చించడానికి జనం ఎందుకు? అటొకడు ఇటొకడు ఎవరేం చేశారో చెప్తారు, ప్రజలకు వదిలేద్దాం, సింపుల్. చేయకూడదు కదా, తప్పయా? అన్యాయంగా ఆ రోజున కాంగ్రెస్ నాయకులు ఇరికిస్తున్నారని అనలా. ఆంజనేయులు ఎస్పీగా ఉంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే ఇదే బ్రహ్మారెడ్డి గారిని తీసుకెళ్లి కౌన్సిలింగ్ చేశారు. పాపమని అన్నాం మేము, ప్రత్యర్థులు అయినా అన్యాయం ఇది తప్పని. మేమేమి బా బాగా కొట్టారని అల్లా ఇప్పటికే అన్నావు, అంత చిల్లరోని కాదు. నువ్వే చెప్పుకున్నావు చాలా చోట్ల, అధికారం ఉన్నా మమ్మల్నే కొట్టారు ఎస్పీ ఆఫీస్ లో, మర్డర్ చేశారని అని మీరే అనుకున్నారు, నేను కాదు చెప్తుంది. కానీ ఈరోజు తప్పుడు కేసు పెడుతుంటే దానికి మేము సమర్థిస్తున్నాం. మహేష్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యే, ఆయన పక్కన కూర్చున్న ఎమ్మెల్యే, మా కుటుంబం గురించి చెప్తున్నా.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. వారి కష్టంతో ఎన్నో ఏళ్లుగా దాన్ని నిర్మిస్తా ఉన్నారు కాబట్టి దాన్ని ఓపెన్ చేయాలి, ఆ గౌరవం మనకు కలిగించాలని చెప్పి నరసరావుపేట పట్టణానికి కాసు కన్వెన్షన్ అనే ఒక మంచి నిర్మాణం కాబట్టి నిజంగా హైదరాబాద్ లో ఎటువంటి కట్టడం ఉందో అటువంటి కట్టడం ఇవాళ నరసరావుపేటలో ఉంది. నిజంగా గర్వించదగిన కట్టడం అది. వారి కష్టంతో.
నిన్న macherla శాసనసభ్యులు చేసిన ఆరోపణలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కానీ, అట్లానే కాసు మహేష్ రెడ్డి గారి మీద చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మొట్టమొదటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఈరోజు మీరు చెప్తా ఉన్నారు డబుల్ మర్డర్ కేసులో పిన్నెల్లి సోదరులు ఇద్దరు నిందితులని. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే స్వయంగా మీ పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది, ఇది పార్టీలో రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని చెప్పి స్వయంగా అప్పుడు ఎస్పీగా, palnadu జిల్లా ఎస్పీగా పనిచేసిన శ్రీనివాసరావు గారు స్పాట్కు వెళ్లి అదే రోజున స్పాట్ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన అదే రోజు గంట వ్యవధిలోనే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. అంటే మీరు చెప్పిన అధికారులే, మీరు అధికారంలో ఉన్నప్పుడే ఒక ఎస్పీ స్థాయి అధికారి వెళ్ళి ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన మాట్లాడు కదా, ఆయన క్లియర్ గా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు, దీనివల్ల జరిగింది మర్డర్ అని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఐదుగురు ముద్దాయిల్ని పట్టుకున్నారు ఆ రోజు. ఆ ఐదుగురితో కేసు క్లోజ్ చేద్దామంటే మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని ఇద్దరిని కూడా ఈ కేసులో యాడ్ చేయడం, ఆరు ఏడు ముద్దాయిలు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఉంది. మీరు అధికారంలో ఉన్నారు, రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, కేసులు ఏ విధంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. అంటే ఆ డ్యూటీలు కూడా చైర్మన్ గారు చేయాలా? ఎంత దారుణమైన అంశం. అలానే జోగి బ్రదర్స్ పాపం అన్యాయం, వాళ్ళకి ఏమీ తెలియని పాపానికి అతని చేత పేరు చెప్పి జనార్దన్ రావు చేత ఆయన లిక్కర్ కేసులో ఈరోజు ఇరికించే కార్యక్రమం చేసి ఆ కుటుంబాన్ని అందరూ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం. వాస్తవాలు అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఉద్దేశంతో మాట్లాడినందువలన ఈరోజు ఈ విధంగా వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఆరోపణలు చేయడం సమంజసం కాదు.
chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ విధంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి ఈ రోజున ఈ రెడ్ బుక్ పేరుతో ఈ యొక్క వాళ్ళ యొక్క పరిపాలన కావచ్చు, వాళ్ళు ఏ విధంగా ఈ రెడ్ బుక్ పీక్ కి చేరిందో అనేటువంటి విషయాన్ని మరి మనం చూసినట్టయితే ఈ రోజు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ బ్రదర్స్ ని ఏ విధంగా సంబంధం లేనటువంటి కేసులో వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఇది దీన్నే ఒక ఉదాహరణగా మన జిల్లాలో చూడొచ్చని తెలియజేస్తున్నారు. అసలు ఏంటి రెడ్ బుక్? అక్రమ అరెస్టు చేయడము, మరి జైళ్ళకు పంపించడం, ఇది ఈ రెడ్ బుక్ యొక్క ఎజెండా. మరి ఈ ఎజెండాని తూచా తప్పకుండా మన palnadu జిల్లాలో అమలు చేస్తూ, మరి దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే గుండ్లపాడులో జరిగినటువంటి మన palnadu జిల్లాలో ఆ మర్డర్కి సంబంధించి అందరు కూడా తెలుసు. హత్య చేసింది టీడీపీ వాళ్ళే, చనిపోయింది టీడీపీ వాళ్ళే. దీంట్లో పిన్నెల్లి బ్రదర్స్ కి ఏం సంబంధం? ఈ సంబంధం లేనటువంటి ఈ హత్యలో మరి వీళ్ళ పేర్లు చేర్చి దాన్ని ఏ విధంగా ఈ రోజు ఏ పరిస్థితికి తీసుకొచ్చారో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అలాగే మనం చూస్తా ఉన్నాం కాసు మహేష్ రెడ్డి అన్న అసలు నిన్న మాట్లాడుతా ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతా ఉండి మాట్లాడారు కదా మహేష్ రెడ్డి గారు, మొన్న కూడా మాట్లాడారు, ఈ రోజు కూడా మాట్లాడుతా ఉన్నారు. హుందాగా పద్ధతిగా గారు అనే సంబోధించి మాట్లాడని వాడు వారు కూడా ఇప్పుడు చెప్పారు. సో కాబట్టి ఏదో వచ్చి మా మహేష్ రెడ్డి అన్నని అన్నంత మాత్రాన ఈ కుటుంబం గౌరవం, కాసు కుటుంబం గౌరవం తగ్గదు మీరు మాట్లాడినంత మాత్రాన అని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కటే చెప్తా ఉన్నాము, ఎవరైతే వాంటెడ్ గా చేస్తా ఉన్నారో, కావాల్సుకొని ఈ విధంగా చేస్తా ఉన్నారో వీళ్ళందరినీ ఎవ్వరిని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవ్వరం కూడా మర్చిపోము. మా జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందరి సంగతి తేలుస్తామని తెలియజేస్తున్నాం.